హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో ఈరోజు అయితే సింపుల్గా సెమియా ఎలా చేయాలో చూపిస్తున్నాను మీకు, చూసేయండి. ఒక గిన్నె పెట్టుకుని అయితే సో సెమియాలు అయితే వేసుకొని మంచిగా వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, స్కిప్ చేయకుండా చూడండి. సో మంచిగా వేసుకున్న తర్వాత సో దాంట్లో చూడండి, నేను ఏది వేయలేను, నెయ్యి కూడా వేయలేను. ఓన్లీ ఒక గిన్నె పెట్టుకొని సెమియాలు వేసుకొని వేంపుకుంటున్నాను అంతే. సో అంతకు మించి అయితే నేను ఏది నెయ్యి వేయలేను, ఏది వేయలేను. స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్ తోటే మనం semmeya paisam తయారు చేసుకోవచ్చు అన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చింది, సో పక్కకు తీసుకున్నాను నేను. సో అదే గిన్నెలో సో ఓ 2 గ్లాసుల నేను నీళ్లు పోసుకుంటున్నాను. 2 గ్లాసులు అని కాదు, గ్లాస్న్నర అయితే నేను పోసుకున్నాను. సో కొద్దిగానే సెమియాలు ఉన్నాయి కాబట్టి సో అంతే పోసుకున్నాను. మీకు కావాల్సినంత మీరు వేసుకోవచ్చు. సో మంచిగా మరగనివ్వాలి వాటర్ని. మరిగిన తర్వాత సో ఇలాచీలు 5 తీసుకున్నాను నేను. ఇలాచీలు అందులో నుంచి 3 అయితే ఓపెన్ అంటే గింజలు తీసాను. గింజలు అయితే వాటర్లో వేసుకున్నాను అన్నమాట. సో మిగతా 2 అయితే నేను అలానే వేసేస్తున్నాను. సో ఆ స్మెల్ అనేది మంచిగా వాటర్ అంతా పీల్చుకుంటుంది అన్నమాట. సో అందుకే నేను వాటర్లోనే వేసేసాను. సెమియాలు చూడండి ఎంత బాగున్నాయో కదా. సో కొన్ని సెమియాలకైతే నేను కప్పు చక్కెర తీసుకున్నాను, వాటర్లోనే వేసుకుంటున్నాను. ఎందుకు అని అంటే వాటర్లో వేసుకుంటే మంచి పానకం వస్తుంది కాబట్టి. అందులో విలాయిచి కూడా వేసాము. సో చక్కెర వేయడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా. సో తింటే కూడా సూపర్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా ఈ వీడియో ఎండింగ్ వరకు చూసేయండి. మంచిగా కలుపుకోవాలి, మనకు పానకం చక్కగా రావాలన్నమాట. సో చక్కెర మొత్తం కరిగిపోవాలి, మంచిగా వాటర్లో కరిగిపోవాలి. అండ్ అది విలై చేయడం వల్ల స్మెల్ అనేది సూపర్గా వస్తుంది కాబట్టి సో మొత్తం కరిగిపోయింది ఆల్మోస్ట్. చూడండి, నేను చూపిస్తున్నాను ప్రతిదీ మీకు, స్కిప్ చేయకుండా వీడియో అయితే ఫాలో అవ్వండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. సో మనం అయ్యో అవి లేవే ఇవి లేవే అని బాధపడాల్సిన అవసరం లేదు. ఉన్న దాంట్లోనూ సర్దుకపోయి తినాలి. తినాలి అని కాదు, టేస్ట్ది కాబట్టే నేను తిని చూపించాను కాబట్టే సో ఈ వీడియో మీకు అప్లోడ్ చేశాను. చూడండి, ఆ పానకంలోనే నేను సెమియాలు వేసుకున్నాను. ఉండలు కట్టకుండా అయితే మంచిగా కలుపుకుంటున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా, సూపర్గా మంచిగా కలుపుకోవాలి. ఆ వైట్ వైట్ మొత్తం కనిపిస్తుంది కదా, అదంతా పోవాలన్నమాట. సో చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో కదా. మంచిగా ఉడకనివ్వాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఏదో వేసామా తిన్నామా అన్నా కాకుండా సో నీట్గా నిదానంగా చేస్తేనే ఏదైనా టేస్ట్గా ఉంటుంది. మంచిగా ఉడుకుతుంది, ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
సో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా. కరెక్ట్ నేను 1.5 గ్లాసు అయితే నీళ్ళు పోసాను. సో సేమియాలు కొన్ని తీసుకున్నాను, కరెక్ట్ దానికి సూట్ అయిపోయింది. ఎంత మంచి పానకం వచ్చేసిందో కదా, చాలా చాలా అయితే బాగుంది. తింటే ఉంట కూడా సూపర్ సూపర్గా ఉంటుంది. సో ఇలా ఒకసారి ట్రై చేయండి సింపుల్గానే. సో ఏది లేకుండా అది లేదు ఇది లేదని బాధపడాల్సిన అవసరమే లేదు. అందరికీ ఉంటాయి, అందరికీ ఉండవు. సో బాధపడాల్సిన అవసరం లేదన్నమాట. ఆల్మోస్ట్ అయిపోయింది. సో నేనైతే గ్యాస్ ఇప్పుడు సిమ్లో పెట్టేశాను, ఎందుకంటే సిమ్లోనే ఉడకనివ్వాలి. కాస్త లాస్ట్కు సిమ్లోనే ఉడకనివ్వాలి, కొంచెం నీరు అనేది గుంజుకోవాలి. చూడండి ఎంత చక్కగా కలుపుతూ ఉంటే ఎంత సూపర్గా అనిపిస్తుందో, జారుతుంది అట్లా కనిపిస్తుంది కదా, చాలా చాలా బాగుందన్నమాట. సో ఈ వీడియో ఇంతేనండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్గా ఉంటుంది. టేస్ట్ చేసి కామెంట్ చేయండి.